కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. సర్వయుగములలోనూ సర్వకాలాలలోనూ మీరు దేవుడిగా ఉండి ప్రజలకు రక్షణ కలుగజేస్తూ తండ్రి మీ కల్వరి రక్తముతో ప్రోక్షించి వారిని పవిత్రపరిచి పవిత్ర జనముగా మీరు ప్రత్యేకించుకుంటున్నందుకై వేలాది వేల స్తోత్రాలు స్తుతులు తండ్రి. కనికరించండి మా ప్రభ. అమెరికాలో లాస్ ఏంజల్స్ మా తండ్రి ఎంతో భయంకరమైన విపత్తులో ఉంటున్నది ప్రభ. ప్రజలు తండ్రి నాయన వారు ఏ విధమైన తప్పిదము చేశారో క్షమించమని ప్రార్థిస్తున్నాను. వారి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి ప్రభ. దయచేసి ఎంత ఘోర పాపినైనా మీరు క్షమించే దేవుడు కదా తండ్రి. అయ్యా మీరు కనికరించండి, అయ్యా మీరు కనికరించండి. నీ కృప మీ బిడ్డల మీద ఉంచి ప్రభ, ఆ ప్రమాదం నుండి వారిని తప్పించండి. వారికి నీ రక్షణ దయచేయండి ప్రభ. వారికి మా ప్రభ నీ యొక్క కృప దయచేయండి స్వామి. ఎవరిని తృణీకరించే దేవుడు కాదు కదా తండ్రి. దయచేసి క్షమించి రక్షణ దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 19వ తారీఖు 2025 ఆదివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 40వ వచనము. ఉదయాస్తమయమందు అనుదినమున నిత్యమైన దహన బలిని ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులను నియమించెను. యెహోవా కృప నిత్యముండునని ఆయనను స్తుతి చేయుటకై వీరితో కూడా స్తుతి చేయుటకై హేమానును యెదూతూనును పేర్ల వరుసను నుదహరింపబడిన మరికొందరిని నియమించెను. ప్రియులారా, దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా నిత్యమైన దహన బలిని అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులను నియమించెనని వాక్యము సెలవిస్తుంది.
యెహోవా కృప నిత్యము ఉండునని ఆయనను స్తుతి చేయుటకై వీరితో కూడా హేమానును, యెదూతును, పేర్లు వరుసను ఉదహరింపబడిన మరికొందరిని నియమించాను. ధర్మశాస్త్రమందు వ్రాయబడిన ప్రకారముగా వీళ్ళు ఉదయాస్తమయములయందు ప్రతిరోజు కూడా నిత్యమైన దహనబలి ఆయనకు అర్పించుటకై అచ్చట వాళ్లను నియమించాడు. ప్రియులారా, తాను స్వంతంగా ఏమీ చేయలేదు దావీదు గారు. ప్రస్తుతం ఉదయ సాయంకాలమందు తాను అర్పించేటటువంటి దహనబలి ధర్మశాస్త్ర ప్రకారముగా. ప్రియులరా, గమనించాలి, క్రైస్తవులైన సేవకులము కానీ, క్రైస్తవ కుటుంబములు కానీ, క్రైస్తవ విశ్వాసి కానీ మనము చేసేటటువంటి ప్రతి క్రియ వాక్యానుసారమైనదై ఉండాలి. వాక్యానుసారము కానిది ఏది కూడా ప్రభుల వారు అంగీకరించడు. ఎంతోమంది ఈ రోజున వాక్యానుసారము కాని కార్యాలు చేస్తూ ఉన్నారు. దేవుని పిల్లల మనము ఒక్కసారి ఆలోచించండి. సహాయము చేయనటువంటి దేవుని యొక్క ఆ కృపా హస్తము క్రింద బ్రతికేటటువంటి మనము ఆయన వాక్యానుసారంగానే జీవిస్తున్నామా? వాక్యానుసారంగానే చేస్తున్నామా? వాక్యానుసారంగానే బోధిస్తున్నామా? ప్రవర్తిస్తున్నామా? ఆలోచన చేయాలి. ఆ రీతిగా మనము చేయకపోతే దేవుడు చాలా విచారిస్తాడు. చాలా అనే మాటకు అర్థమేమిటంటే, ఒక తండ్రి తన కుటుంబంలో ఉన్న పిల్లలకు ఏదైనా పని చెప్పినప్పుడు వారు ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఆ పని చేస్తే చాలా సంతోషిస్తాడు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా చేయకపోతే చాలా దుఃఖిస్తాడు. తండ్రి ఒకరికి డబ్బులు ఇచ్చి, బాబు పాలు తీసుకురాపో అని చెప్పినాడు అనుకోండి. ఆ బిడ్డ వెళ్ళి ఆ డబ్బులు ఖర్చు చేసుకొని, నాయన నాయన నేను దారెంబడి వెళ్తుంటే నా డబ్బులు ఎక్కడో పడిపోయాయి అంటే ఒకసారి నమ్ముతాడు. రెండవసారి పాలు తీసుకురమ్మని డబ్బులు ఇస్తే అబ్బాయి పెరుగు తీసుకొస్తే ఆయన తంతాడు. నేను చెప్పిందేమి, నువ్వు చేసిందేమి? ఆ రోజునేమో డబ్బులు పోయాయి అన్నావు, ఈరోజేమో పాలు తెమ్మంటే పెరుగు తెచ్చావని తండ్రి శిక్షిస్తాడు. అదే రీతిగా ప్రభు పిల్లలైన మనము ప్రభు వాక్యంలో చెప్పిన ప్రకారముగా మనము జీవించేవారై ఉండాలి.
అందుకు ప్రభుల వారు కూడా చెప్పారు, ఈ నా మాటలు విని ఆ ప్రకారంగా జీవించు ప్రతివాడు కూడా బండ మీద తన ఇంటిని కట్టుకొన్న వాని పోలి ఉంటాడు అని చెప్పాడు. మనము దేవుని మాటలు విని ఆ ప్రకారంగా జీవించే బిడ్డలుగా ఉంటే బండ మీద మన ఇంటిని కట్టుకున్న వారుగా మనం ఉంటాం. లేని పక్షాన ఇసుకలో కట్టుకున్న వారుగా ఉంటాం. వర్షం వస్తుంది, వరద వస్తుంది, ఇసుకలో కట్టుకున్న ఇల్లు కూలిపోతుంది కదా. కాబట్టి దేవుని పిల్లలైన మనము ఆలోచించాల్సింది, ఈ రోజున ఇసుకలో ఇల్లు కట్టుకున్నామా లేకపోతే బండ మీద కట్టుకున్నామా ఆలోచించాలి. ఇసుకలో కట్టుకున్నవాడు లోకంలో కట్టుకున్నట్టు, బండ మీద కట్టుకున్నవాడు క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నట్టు. ఎవరి మీద మన ఇంటిని, దేని మీద మన విశ్వాసాన్ని ఉంచుకొని మనం జీవిస్తూ ఉన్నాం? రెండవది, నిత్యమైన దహన బలిగా, అంటే లోకం కొరకు ఈ శరీరాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా లేక పరలోకం కొరకు ఈ శరీరాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా? దయచేసి ఆలోచించాలి. లోకం కొరకు మనం ఉపయోగిస్తే ప్రయోజనాలు ఏమున్నాయి చెప్పండి? ఏదో ఒక్క రోజున లోకము దాని ఆశ గతించిపోతుంది కదా. దేవుని చిత్తాన్ని జరిగించేవాడే కదా నిరంతరము జీవిస్తాడు. నిరంతరము జీవించే ఆ యొక్క స్థితిలోనికి నేను వెళ్ళటానికి దేవుని చిత్త ప్రకారంగా జీవించడం మంచిది. యెహోవా కృప నిత్యముండునని ఆయనను స్తుతించుటకై హేమానును యెహూదూతును పేళ్ల వరుసను ఉదహరింపబడిన మరికొందరిని నియమించాడు. బూరలు ఊదుటకును తాళములను వాయించుటకును దేవుని గూర్చి పాడతగిన గీతములను వాయిద్యములను వినిపించుటకును వీరిలో ఉండు హేమానును యెహూదూతును అతడు నియమించాడు. ప్రియులారా, దేవుని సన్నిధానంలో నిత్య దహన బలి వాక్యానుసారంగా జరుగుతున్నప్పుడు బూరలు ఊదటానికి, పాటలు పాడటానికి కొందరిని నియమించాడు. ఆ రీతిగా దేవుని మందిరాలలో మనము దేని కొరకు నియమింపబడ్డామో దాని కొరకే నియమింపబడితే మంచిది. కొంతమంది నియమింపబడని కార్యాలలో వెళ్ళి ఇబ్బంది పెడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, దేని కొరకు మనం నియమింపబడ్డాం, కుటుంబంలో కానీ లేక సంఘంలో కానీ. ఆ రీతిగా మనం ఒక క్రమాన్ని పాటించేవారుగా ఉండాలి.
మరియు యెదూతూను కుమారులను అతడు ద్వారపాలకులనుగా నియమించాడు. ఎంత గొప్ప విషయము! దేవుని వాక్యము సెలవిస్తుంది. యెదూతు కుమారులు దేవుని ద్వారపాలకులుగా నియమించాడు. ఈ రోజున మన పిల్లలు దేని కొరకు నియమింపబడ్డారో ఆలోచించాలి. మన కుటుంబంలో పిల్లలు దేని కొరకు? చాలా కుటుంబాలలో పిల్లలను గూర్చి చాలా విచారిస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. అయ్యో వీన్నెందుకు కన్నాము అనే అంత భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయారు పిల్లలు, చెడిపోయారు పిల్లలు. తండ్రి ముందే తాగి తిరగడం, తల్లి ముందే తాగి వ్యతిరేకించి మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా చాలా దురభ్యాసాలతో పిల్లలు జీవిస్తూ ఉన్నారు. మన బిడ్డలు దేవుని మందిరంలో ద్వారపాలకులుగా ఉండాలి. తరువాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. దావీదు తన ఇంటి వారిని దీవించుటకై వారి యొద్దకు పోయెనని వాక్యము సెలవిస్తుంది. దావీదు కూడా తన ఇంటికి వెళ్ళాడు. ఎందుకంటే తన ఇంటి వారిని అందరినీ దీవించటానికి. ఈ రోజున నీవు నీ ఇంటిని దీవించే వ్యక్తివా, నీ ఇంటిని శపించే వ్యక్తివా? నీ ఇంటికి నీవు దీవెనకరంగా ఉన్నావా, లేకపోతే నీ ఇంటికి నీవు శాపగ్రస్తమైన వ్యక్తిగా ఉన్నావా? ఆలోచించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఇటువంటి పద్ధతిలో మనం జీవించగలిగితే సర్వశక్తిమంతుడైన దేవుని కృప నిత్యము మనతో నిలిచి ఉంటుంది. 16వ అధ్యాయము పూర్తయిపోయాది. ఆమెన్.